ఓకే, ఇక మనం ప్రభాత వెలుగుకు సంబంధించిన ఒక హెడ్లైన్స్ అనేది, కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక బై బై ప్యారిస్, ముగిసిన ఒలింపిక్స్ పతకాలు అమెరికాది అగ్రస్థానం. ప్యారిస్ గడ్డపై 17 రోజుల పాటు ప్రపంచాన్ని వినోదాన్ని పెంచిన ఒలింపిక్స్ గేమ్స్ ముగిశాయి. 32 ఆటల్లో 329 పతకాల ఈవెంట్లో 206 దేశాలకు చెందిన 10,500 మంది పాల్గొన్న విశ్వక్రీడా సంబరానికి ఆదివారం తెరపడనుంది. ఈ మెగా గేమ్స్లో 40 స్వర్ణాలు, 126 పతకాలు అమెరికా మరోసారి అగ్రస్థానం కైవసం చేసుకుంది. ఈసారి 10 కంటే ఎక్కువ పతకాలు గెలవాలనే కోటి ఆశలతో 117 మంది సైన్యంలో బరిలో దిగిన ఇండియా 6 పతకాలతో సరిపెట్టుకునుంది. 71వ స్థానంలో నిలిచింది. 100 ఏళ్ల తర్వాత మరోసారి విశ్వక్రీడ ఆతిథ్యం ఇచ్చిన ప్యారిస్ పోటీలపై వైవిధ్యం విజయవంతంగా నిర్వహించి తన మార్కు చూపెట్టింది. తదుపరి ఒలింపిక్స్ 2020లో అమెరికాలోని లాస్ ఏంజిల్లో జరుగుతున్నాయన్నట్టు. ఇక్కడ ఒక చిన్న విషయం గమనించాల్సి ఉంది. ఎందుకంటే ఇక్కడ మనం 140 కోట్ల మంది ప్రజలున్న కేవలం 6 పథకాలతో మనం సరిపెట్టుకున్నాం. అక్కడ అమెరికా దాదాపు 40 నుంచి 30 కోట్ల మంది, 30 నుంచి 40 కోట్ల మంది ఉంటారు. అక్కడ అగ్రస్థానంలో నిల్చడం అనేది చూడండి. సో మనం మన దేశంలో ఏదైతే ఒక క్రికెట్కే తప్ప వేరే ఆటలకి మనం ఒక ప్రాధాన్యం అనేది ఇవ్వలేకపోతున్నాం. క్రికెట్ అంటేనే చాలామంది గల్లీలలో ఆడుతుంటారు, కానీ ఆడేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో గవర్నమెంట్ అనేది ఏం చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ జిల్లాకి సంబంధించిన కానీ మండల్కి సంబంధించిన కానీ అన్ని ఆటలకు ప్రాధాన్యం అనేది ప్రోత్సహించాలి. ఏదైనా కబడ్డీ కానీ ఖోఖో కానీ ఇంకా వేరే చాలా గేమ్స్ ఉంటాయి. ఆ గేమ్స్ అన్నిటికీ మనం ప్రోత్సహిస్తుంటే మన దేశం కూడా ఏదో ఒక రోజుకి ఎక్కువ ఎక్కువ పతకాలు సాధించే అవకాశం ఉన్నట్టు మనకు చాలా తెలుసు. ఇది ఒక న్యూస్. ఇక రాష్ట్రానికి పెట్టుబడులు రూపాయలు 31,532 కోట్లు, దాదాపు 30,770 కొత్త ఉద్యోగాలు. సీఎం రేవంత్ అమెరికా టూర్ కంపెనీల అంగీకారం, 19 కంపెనీలతో సంప్రదింపులు ఒప్పందం. ముగిసిన అమెరికా పర్యటన, సౌత్ కొరియాకు వెళ్లిన సీఎం. అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో డ్రైవర్లెస్ కారును పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు అన్నట్టు ఒక ఇక న్యూస్ అనేది చూసాం.
సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటన ముగిసింది. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు దాదాపు 8 రోజుల పాటు అక్కడ చర్యలు పర్యటించారు. ఆయన సౌత్ కొరియాకి వెళ్ళారు. సౌత్ కొరియాలో కూడా రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్లు రాబట్టేందుకు పలు కంపెనీలతో భేటీ కానున్నారు. అమెరికా పర్యటనలో ప్రముఖ కంపెనీలతో సీఎం రేవంత్ రెడ్డి బృందం చర్చలు జరిపింది. ఈ టూరు 31,532 కోట్లు పెట్టుబడులను సాధించింది. అమెరికా వేదికగా తెలంగాణ ఫ్యూచర్ స్టేట్గా ప్రకటించడంతో పాటు హైదరాబాద్ 4.0 4.0 సిటీగా అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న వివిధ ప్రాజెక్టులు, వివిధ కంపెనీలు సహకారం రాబట్టింది. దాదాపు 19 కంపెనీలు ప్రభుత్వం కలిసి పనిచేసేందుకు అవగాహన ఒప్పందం చేసుకున్నాయి అన్నట్టు ఒక న్యూస్ అనేది చూస్తున్నాం. ఇక్కడ రేవంత్ రెడ్డి అమెరికా టూర్ అనేది ముగించినట్టు, తర్వాత ఆయన సౌత్ కొరియాకు వెళ్తున్నారట్టు, ఇంకా అక్కడ కొన్ని కంపెనీలతో ఒప్పందాలకు ఆయన ఒప్పందాలు చేసుకోవడానికి సంసిద్ధం అయినట్టు మనం ఇక్కడ ఒక న్యూస్ అనేది చూస్తున్నాం. ఇక ఓజోన్ లెవెల్ ఎక్కువ అవుతున్న ప్రాంతాలు ఇవే: Sanath Nagar 150.9, ICRISAT 145.9, ECIL 140.8, Ramachandrapuram 129.1, IITH 121.3, Kompally 118.1, New Malakpet 112, zoo park 111, Somajiguda 106 అన్నట్టు. ఇక్కడ ఓజోన్ డేంజర్, హైదరాబాద్లో ప్రమాదకర స్థాయిలో పెరుగుతున్న విషవాయు, 9 ప్రాంతాల్లో WHO ప్రమాణాలకు మించి నమోదు. సనత్ నగర్ అత్యధికం, క్యూబిక్ మీటర్ గాలిలో 150 మైక్రోగ్రాములు అన్నట్టు ఇది ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఏడాదికి 86 రోజుల పాటు విషవాయు ఎఫెక్ట్. వాతావరణంలో కొన్ని కిలోమీటర్ల ఎత్తులో ఉండే భూమికి రక్షణ కవచం నేలపై మనం పీల్చే గాలిలో ఉంటే మాత్రం ప్రాణాలకు హరించే విషవాయువు అదే ఓజోన్ గ్యాస్. ఇప్పుడు దేశవ్యాప్తంగా పలు ప్రధాన నగరాల్లో విషపూరిత వాయు స్థాయికి ప్రమాదకరంగా పెరుగుతున్నాయి. మన హైదరాబాద్లోనూ పలు చోట్ల గ్రౌండ్ లెవెల్ ఓజోన్ స్థాయికి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO సూచించిన ప్రమాణాలకు మించి నమోదు అవుతున్నాయని తాజాగా ఓ అధ్యయనంలో వెల్లడించింది. దేశంలో ప్రధాన నగరాల్లో గాలి నాణ్యత పర్యవేక్షిస్తూ ఇప్పటికే ఇప్పుడు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ను కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి విడుదల చేస్తుంది. ఆయా నగరాల్లో AQI level లెక్కలతో పాటు గాలిలో పార్టిక్యులేషన్ మ్యాటర్ కాలుష్య కారకాల స్థాయికి ఢిల్లీకి చెందిన Centre for Science and Environment అనే సంస్థ స్టడీస్ చేస్తుందని ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఇంకా ఏంటి గ్రౌండ్ లెవెల్ ఓజోన్స్, భూ వాతావరణంలో ఓజోన్ వాయువు డైరెక్ట్గా ఉత్పత్తి కాదు, వాహన, బ్యాక్టీరియా, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు కాలుష్యం నుంచి విడుదలయ్యే nitrogen oxide, volatile organic compounds ఈ కలిగిన చర్యలు జరిగిన ఓజోన్ తయారవుతుంది. ప్రత్యేకించి సూర్యుడి ఎండలో ఈ కెమికల్స్ కలిసి రియాక్షన్ జరిగినప్పుడు మాత్రమే నేలపై గాలిలో ఓజోన్ ఉత్పత్తి అవుతుంది. అందుకే వర్షాకాలం, చలికాలం పోలిస్తే ఎండాకాలంలో ఓజోన్ లెవెల్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది ఉత్పత్తిగా అయిన చోటే ఉండకుండా సుదూర ప్రాంతాలకు విస్తరిస్తుంది. రీసెర్చ్ చెప్తున్నారు. దీనికి ట్రాక్ చేయడంతో పాటు ప్రభావాన్ని తగ్గించడం చాలా కష్టంతో కూడుతున్నట్టు ఒక న్యూస్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఇంకా లంగ్స్కు చాలా ప్రమాదం, ఇది లంగ్స్కు చాలా ప్రమాదం అన్నట్టు. సాధారణంగా భూమిపై 15 నుంచి 30 కిలోమీటర్ ఎత్తులో స్ట్రాటోస్పియర్ ఉంటే ఓజోన్ వాయువు ఒక పోరాలాగా మారి సూర్యుడికి రేడియేషన్ నుంచి భూమికి రక్షణ కల్పిస్తుంది. కానీ నేలపై ఉంటే మాత్రం గ్రీన్ హౌస్ గ్యాస్ కానీ చేసే వేడిని మరింత పెంచుతుంది. అంతేకాకుండా మనుషులకు, జంతువులకు, మొక్కలకు అది విషపూరిత మారుతుంది. ఓజోన్ వాయువు స్వల్పంగా పీల్చి వారికి ఛాతీ నొప్పి, దగ్గు, శ్వాసతో ఇబ్బంది, గొంతు నొప్పి వంటి వస్తాయని నిపుణులు చెబుతున్నారు. సమస్యలకు మరింత తీవ్రమైన బ్రాంకైటిస్, శ్వాసనాళాలు వావు, ఎంఫియా, ఊపిరితిత్తులు వాయు, ఆస్తమా వంటి వాటిని దారితీస్తుంది అంటున్నారు. ఒకవేళ అధిక స్థాయిలో లేదా తరచుగా ఈ వాయువుని పీలిస్తే గనుక ఆ ఊపిరితిత్తులు కణజాలం దెబ్బతింటుంది. మళ్ళీ మళ్ళీ అధిక స్థాయిలో ఓజోన్ బారిన పడితే లంగ్ టిష్యూ చిలుకలు ఏర్పడే ముప్పు ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, బయట పనిచేసే కార్మికులు ఇది ఎక్కువగా ప్రభావితం ఉంటుందని ఇది ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం. ఇది హైదరాబాద్కు సంబంధించిన న్యూస్. ఇక తమిళనాడులో 5 ఏపీ విద్యార్థులు మృతి. తమిళనాడులోని కారును ఢీకొనడంతో ఏపీకి చెందిన 5 ఇంజనీరింగ్ విద్యార్థులు మృతి చెందినారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక సెప్టెంబర్ లేదా అక్టోబర్లో భూముల విలువ పెంపు. రాష్ట్రంలో భూముల విలువ పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు. పూర్తి స్థాయి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో దసరా నుంచి కొత్త మార్కెట్లో వాల్యూ అమలు చేయనున్నట్టు ఒక వార్త అనేది ఇక్కడ చూస్తున్నాము. భూమి వాల్యూ పెరగాలి. తెలంగాణలో చాలా భూమి వాల్యూ తక్కువనే ఉంది కంపేర్ టు, అంటే మనం వేరే స్టేట్లతో కంపేర్ చేస్తే తెలంగాణలో భూమి వాల్యూ అనేది చాలా తక్కువ ఉంది. సో అది దానికి గవర్నమెంట్ ఇంకా కొన్ని సెప్టెంబర్ అక్టోబర్లో ఆ వాల్యూని పెంచే దిశగా గవర్నమెంట్ అనేది ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేస్తున్నట్టు ఒక న్యూస్ అనేది మేము ఇక్కడ చూస్తున్నాం.
ఇక హైదరాబాద్లో అమెజాన్ విస్తరణ, ఏఐ ఆధారిత సెంటర్పై సమాలోచనలు, అమెరికా పర్యటన మంత్రి శ్రీధర్ బాబు కంపెనీ ప్రతినిధులతో చర్చలు జరిపినట్లు అది ఒక న్యూస్ అనేది మనం ఇక్కడ చూస్తాం. ఇక స్కీములు ప్రక్షాళన, అక్రమాలకు తావు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు, గత ప్రభుత్వంలో కొన్ని పథకాలు నిబంధనలు మార్పు, ప్రతి స్కీమ్ పక్కగా గైడ్లైన్స్, కీలకమైన వాటిని కేబినెట్ సబ్ కమిటీ స్టడీ అన్నట్టు ఒక న్యూస్ అనేది మనం చూస్తున్నాం. రైతు బంధు పంట పెట్టుబడి మద్దతు పథకం కింద ఈ లోగో అనేది ఇక్కడ చూస్తున్నాం మనం. ఇక డాక్టర్ రేప్ హత్యపై దేశమంతా నిరసన. కోల్కతాలో జరిగిన డాక్టర్ రేప్ హత్య ఘటన నిరసనగా సోమవారం దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో కొన్ని వైద్య సేవలు నిలిపివేయనట్లు Federation of Residential Doctor Association ప్రకటించింది అన్నట్టు ఒక న్యూస్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది ఇక రెండేళ్లలో సీతారామ అప్పటికల్లా పనులను పూర్తి చేస్తాం ఉత్తమ్ ప్రాజెక్టును 15న సీఎం రేవంత్ ప్రారంభిస్తారన్న వెల్లడి. రెండో pump house trial run success. Godavari పూజలు చేసిన మంత్రి ఉత్తమ్, తుమ్మల పొంగులేటి మూడో పంప్ హౌస్ ట్రయల్ రన్ వాయిదా అన్నట్టు ఒక హెడ్లైన్ చూస్తున్నాం. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముల్కాలపల్లి మండలం పుస్కుడేం వద్ద సీతారామ ప్రాజెక్టు రెండో పంప్ హౌస్ ట్రయల్ రన్ ప్రారంభిస్తున్న మంత్రి ఉత్తమ్, తుమ్మల పొంగులేటి అన్నట్టు ఒక ఫోటో అనేది ఇవ్వడం జరిగింది. కొత్తగా మరో 2,74,000 మందికి రైతు బీమా. ఆగస్టు 15 నుంచి కొత్త బీమా ఇయర్ షురు. జూన్ 28 వరకు పాస్బుక్లు వచ్చిన వారికి ఛాన్స్. మొత్తం 3.22 లక్షల కొత్త పాస్బుక్లు బీమా కోసం అప్లైకి ఈ నెల 15 వరకు ముగింపు. పాతవి కొత్తవి కలిపి 47.87 లక్షల మందికి బీమా అన్నట్టు ఒక న్యూస్ అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక ఐనోళ్ళు ప్రాణాలు తీస్తున్నారు. రాష్ట్రంలో పెరుగుతున్న ఫ్యామిలీ మర్డర్స్, కాలయ ముళ్ళపోతున్న కుటుంబ సభ్యులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం ఇక్కడ మనం. లిక్కర్పై పైసలు లేదని, బైక్ కొనియలేదని, ఆస్తులు పంచలేదని హత్యలు, భార్యాభర్తలు ప్రాణాలు తీస్తున్న సోషల్ మీడియా సోపతులు, అక్రమ సంబంధాలు, దారుణాలకు ఆజప్యం పోస్తున్న లిక్కర్, గంజాయి మత్తు, క్షణికావేశం ఘోరాలు, అనాథవుతున్న పిల్లలు అన్నట్టు ఒక న్యూస్ చూస్తున్నాం. ముందు తాగడానికి డబ్బులు లేవని కన్నతల్లిని చంపిండు కొడుకు, అడిగిన బైకు కొనివ్వలేదని తండ్రిని నరికేసిండు మరో కొడుకు, పెన్షన్ పైసలు కోసం అమ్మమ్మ గొంతు పిసికేసిండు ఓ మనవడు, అక్రమ సంబంధాలు అడ్డు వస్తున్నాడని భర్త ప్రాణాలు తీసింది ఓ భార్య, పరాయి మగాడితో సోషల్ మీడియాలో సోపతి చేస్తుందన్న భార్యను చంపిండో భర్త.
రాష్ట్రంలో ఇలాంటి దారుణాలు నిత్యాకృతం అవుతున్నాయి. అయినోళ్ళు కాలయ ముళ్ళపుతున్నారు. రక్త సంబంధాలే రక్తపోటు పోటేరులు పారిస్తున్నాయి. ఫ్యామిలీ మర్డర్స్ పెరుగుతున్నాయి. రాష్ట్రంలో ప్రస్తుత వెలుగు చూస్తున్న ప్రతి 10 హత్యలు 5-6 కుటుంబ సభ్యుల ప్రయాణంతోనే జరుగుతున్నట్టు ఒక న్యూస్ అనేది మనం చూస్తున్నాం. ఈ మధ్యలో ఇలాంటి ఫ్యామిలీ మర్డర్స్ కానీ ఇలాంటివి చాలా ఎక్కువ అయింది. వాళ్ళ వాళ్ళలోనే శత్రువులు, వాళ్ళ వాళ్ళలోనే కొట్లాటలు, ఇంకా డబ్బు పిచ్చి ఇలాంటివి చాలా జరుగుతున్నాయి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. ఇక రైళ్లను ఢీకొని తల్లి తండ్రి ఇద్దరు బిడ్డల మృతి. పట్టాలపై చిన్నారులు ఆడుకుంటుండగా ప్రమాదం. బిడ్డలను కాపాడిపోయిన కన్నుమూసిన తండ్రి మృతుడు రైల్వే డిపార్ట్మెంట్లో కీమ్యాన్. స్కూల్కు హాలిడే కావడంతో కూతుళ్లపై రైల్వే స్టేషన్ తీసుకెళ్లిన తండ్రి. మేడ్చల్ జిల్లా గోడేపల్లిలో ఘటన జరిగిందంటూ ఇది చాలా దారుణము. పాపం వాళ్ళ ఇద్దరు కూతుర్లు చనిపోయారంట. ఇంకా ఆయన కూడా చనిపోవడం జరిగింది, వాళ్ళ డాడీ కూడా చనిపోవడం జరిగింది. పిల్లలతో జాగ్రత్త ఉండాలి. ఎటు తీసుకెళ్ళినా కానీ పిల్లలతో చాలా జాగ్రత్త వహించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉంటుంది. మీరు ఎక్కడ వెళ్ళినా ఒక పని, ఏ పని చిన్న పని పైన పని కోసం కూడా వెళ్ళినా వాళ్ళ పిల్లలపై ఒక మంచి బాధ్యత అనేది వహించాల్సి ఉంటుంది. ఇది ఆదరణ లేదు, తిండి లేదు, కుక్కలో క్రూరత్వాన్ని ఇదే కారణం. పెటా ఇండియా ఎక్స్పర్ట్స్ నివేదికల వెల్లడి. మనుషుల ప్రవర్తన కూడా ఓ కారణమే. దూరంగా తిరిమి కొడుతుండడంతో సుకునాలో ఫ్రస్ట్రేషన్, చెత్త కుండీలా తిండి దొరకని పరిస్థితి, ఆకలి వల్లే మనుషులపై దాడులు, వెహికల్స్ పంట వెంట పురుగులు, కరోనా టైంలో స్టెరిలైజేషన్ లేక పెరిగిన సంఖ్య, రాష్ట్రంలో నిరుడు లక్ష దాటిన కుక్కల సంఖ్య అన్నట్టు ఇది ఒక కుక్కల కాట్లు అన్నట్టు ఒక న్యూస్ అనేది మనం చూస్తున్నాం. ఇది తెలుగు వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Thank you so much.